చూడటానికి బయటే చాలా బాగుందిలే. పిలువు నచ్చితే లోపల కార్యక్రమం పెట్టుకుందాం. నువ్వు హండ్రెడ్ పర్సెంట్ స్టార్ అవుతావే. ఇలా వచ్చి ఒళ్ళో కూర్చో, నీకోటి చూపిస్తాను.
అయ్యా అయ్యా అయ్యా, మీకు నమస్కారం పెట్టి పలకరిద్దామని చెప్పి మామూలుగా వచ్చిందయ్యా. మీరు లోపలికి రండి, రెడీ అయ్యి వస్తుంది. మీకు కావాల్సిన క్వాలిటీస్ అన్నీ ఉంటాయి.
ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
Romance, back open, bed scenes ఈ మూడు లేకుండా అవి కూడా ఓపెన్ చేయి. చెప్పింది అర్థం కాలేదా?
ఆ!
తీసుకో. పద దా, వెళ్ళా సోఫాలో కూర్చో.
హ్మ్. అలాగే.
కూర్చో.
హ్మ్. గెస్ట్ హౌస్ చాలా రిచ్‌గా ఉంది.
నమస్తే సార్.
నమస్తే. ఒప్పుకుంటూ ఒప్పుకుంటూ నువ్వు వస్తే ఉపయోగం ఏముంది? అమ్మాయి ఏది?
అమ్మాయి ఎప్పుడో రెడీ సార్, మీరు వచ్చి చూస్తారని.
చూడటానికి బయటే చాలా బాగుందిలే. పిలువు నచ్చితే లోపల కార్యక్రమం పెట్టుకుందాం.
అలాగే సార్, అలాగే అలాగే సార్. ఏంటలా చూస్తున్నావు?
హ్మ్.
ఆ బ్యాగ్ ఎక్కడ పెట్టి త్వరగా రెడీ అవ్వు, సరేనా?
అలాగే.
సరే, నేను హాల్లో ఉంటా. అవును, నువ్వెందుకు డల్గా ఉన్నావు?
ఏం లేదు. కొంచెం భయంగా ఉంది అంతే.
భయమా? ఈ ఫీల్డ్లో భయపడితే కుదరదు. ఎక్కువ ఆలోచించకుండా నువ్వెళ్ళి రెడీ అవ్వు, నేను వెళ్ళి హాల్లో కూర్చుంటా.
హ్మ్. సరే.
హ్మ్. ఏమైందన్నా అలా చూస్తున్నావ్? ఏమైంది?
ఎంత అందంగా ఉన్నావో తెలుసా, నా దిష్టే తగిలేటట్టుంది.
హ్మ్? అవునా? అలా అయితే నేను హీరోయిన్‌గా సెలెక్ట్ అవుతానా అన్నా?
టూ హండ్రెడ్ పర్సెంట్ నువ్వు సెలెక్ట్ అయినట్టే. కానీ ఒక విషయం చెప్తాను గుర్తుపెట్టుకో, అందరినీ మీ ఊర్లో పిలిచినట్టు అన్న అన్న అని పిలవకు. Don't behave like stupid, okay? Sir అమ్మాయి ఇచ్చింది చూడండి.
సార్ నమస్తే.
నమస్తే నమస్తే. ఏం పేరు నీ పేరు?
పండు సార్.
పండా? జాంపండా యాపిల్ పండా? నాకు పండ్లంటే బాగా పిచ్చిలే, వాటికే డబ్బులన్నీ తగలేస్తుంటాను.
సార్ మా పండు తాజా పండు సార్.
అట్లంటావా? ఈ అమ్మాయికి హీరోయిన్ అయ్యేంత స్టేచర్ ఉందంటావా?
అయ్యా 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 మీకు నమస్కారం పెట్టి పలకరిద్దామని చెప్పి మామూలుగా వచ్చిందయ్యా. మీరు లోపలికి రండి, రెడీ అయ్యి వస్తుంది. మీకు కావాల్సిన క్వాలిటీస్ అన్నీ ఉంటాయి.
అట్లంటావా? సరే చూద్దాం, లోపలికి పదండి.
పద పండు.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, అదిరిందయ్యా కాయ. ఆ కళ్ళు చూడు, సితారా సినిమాలో భానుప్రియ కళ్ళే. ఆ ముక్కు చూడు, సేమ్ శ్రీదేవి ముక్కే. ఈ పండు పర్సనాలిటీ ముందు పూజా హెగ్డే కూడా పనికిరాదయ్యా. ప్రేమ్, ఈ పండు నాకు పిచ్చి పిచ్చిగా నచ్చేసిందయ్యా. మూడు కోసం చిన్న మందు సిట్టింగ్ ఏర్పాటు చేస్తాను. ఈలోపు అన్ని విషయాలు మాట్లాడి అమ్మాయిని లోపలికి పంపించు.
అలాగే సార్. పండు పద. పండు, ఈ ఫీల్డ్లో ఇదంతా కామన్ అని నీకు ముందే చెప్పాను. ప్రొడ్యూసర్ గారు పెద్ద హీరోయిన్ కాదని చెప్పి నిన్ను పెట్టుకుంటున్నారు. నువ్వు కమిట్మెంట్కి ఓకే అయితే చెప్పు, మిగిలిన విషయాలు నేను చూసుకుంటా.
ఊర్లో ఉన్న మా అమ్మ కోసం నేనేం చేసైనా సరే నేను పెద్ద హీరోయిన్ అవ్వాలి. దానికోసం నేను ఏమైనా చేస్తాను.
మూడు కోసం మందు తప్పదురా. నా కోసం నువ్వు ఓ పెగ్గు వేయొచ్చు కదా.
నాకిష్టం లేదు సార్.
సినిమా అంటే ఇష్టం కదా. ఛాన్స్ కావాలంటే ఇలాంటివి కొన్ని చేయాల్సిందే. ఈ సినిమాలో కొత్త హీరోయిన్కి ఛాన్స్ ఇవ్వడం మా యూనిట్లో ఎవరికీ ఇష్టం లేదు. అయినా నేను నీకు హీరోయిన్ ఛాన్స్ ఇవ్వట్లా? ఓర్ని, నువ్వు హండ్రెడ్ పర్సెంట్ స్టార్ అవుతావే. ఇలా వచ్చి ఒళ్ళో కూర్చో, నీకోటి చూపిస్తాను. చూడు వీళ్ళెంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. మనం కూడా ఇలాగే ఎంజాయ్ చేయాలి. అబ్బా, ఐస్ క్రీమ్ చీకినట్టు ఎలా చీకుతుందో చూడు. మనం కూడా ఇలా ఎంజాయ్ చేయాలి. ఓకే. చూడు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మనం కూడా చేయాలి.
వాహ్, ఎక్సలెంట్, మార్వలెస్. నువ్వు ఇచ్చిన పర్ఫార్మెన్స్కి ప్రొడ్యూసర్ వందకి రెండు వందల మార్కులు వేశాడు. ఇంకా మిగిలింది నువ్వు డైరెక్టర్ని సాటిస్ఫై చేయడం మాత్రమే. అది ఒక్కటి గనక నువ్వు చేసావంటే నీ లైఫ్ మొత్తం చేంజ్ అయిపోతుంది. ఫ్లైట్లలో తిరుగుతావు, స్టార్ హోటల్స్లో ఉంటావు, బాలీవుడ్, టాలీవుడ్, హాలీవుడ్ మొత్తం నీ వెనక క్యూ కడతారు. అది చూసిన మీ అమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
హ్మ్.
లేక లేక వచ్చిన అవకాశం, ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. అతను ఏం చెప్తే అది చెయ్యి. ఆ తర్వాత నీ లైఫే చేంజ్ అయిపోద్ది. అతను వచ్చే టైం అయింది, వెళ్ళి రెడీ అవ్వు, గో.
హ్మ్. హ్మ్. సరే అన్నా.
Hello director Chandramouli, auditions over అమ్మా. Next month new movie start అవుతుంది, దాంట్లో ట్రై చేయండి. నెక్స్ట్. హలో, నేను ఇప్పుడు చేసేది థియేటర్లో రిలీజ్ చేసే సినిమా కాదు, ఓటీటీలో రిలీజ్ చేసే సినిమా. దాంట్లో యాక్ట్ చేసే హీరోయిన్ ఎలా ఉండాలో తెలుసా? Next. Hello, romance, back open, bed scenes ఈ మూడు లేకుండా. నెక్స్ట్. అవి కూడా ఓపెన్ చేయి. చెప్పింది అర్థం కాలేదా?
ఆ! హ్మ్. హలో.
మేడం, రూమ్ కంటిన్యూ చేస్తారా, చెక్అవుట్ చేస్తారా?
ఆ! అ అన్నా ఒక్క నిమిషం. మీకిప్పుడే మళ్ళీ కాల్ చేసి చెప్తాను.
Okay madam.
హ్మ్. హ్మ్.
మీరు కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం కవరేజ్ ఏరియాలో లేదు.
ఆ! హ్మ్.
మీరు డయల్ చేసిన నంబర్ ప్రస్తుతం అందుబాటులో లేదు.
హ్మ్.
దయచేసి.
హ్మ్.
మేడం చెప్పండి.
అన్నా, ప్రేమన్న ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. నేను అర్ధగంటలో మీకు కాల్ చేసి చెప్తాను.
పని అయిపోగానే వాడి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇదంతా వాడి డ్రామానే కదా, ఏం తెలియనట్టు మాట్లాడుతున్నావు? రూమ్కి అడ్వాన్స్ అయినా కట్టండి, లేదంటే అమౌంట్ క్లియర్ చేసి చెక్అవుట్ చేయండి. వాడు పెద్ద బ్రోకర్.
డ్రామా ఏంటన్నా? ప్రేమన్న బ్రోకరా? మరా ప్రొడ్యూసర్, డైరెక్టర్?
ఆ ముసలోడు ప్రొడ్యూసరు కాదు, ఆ కళ్ళద్దాలు డైరెక్టరు కాదు. ఇలా ఊళ్ళ నుంచి అమ్మాయిలు తీసుకొచ్చి వాళ్ళని మోసం చేయటం ప్రేమగాడికి అలవాటే. సరే సరే, ముందు నా అమౌంట్ సెటిల్ చేయి, లేదంటే పోలీసులకి కంప్లైంట్ చేస్తా. Hello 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 hello.
అలా అయితే నేను హీరోయిన్గా సెలెక్ట్ అవుతానా అన్నా? ఏం లేదు, కొంచెం భయంగా ఉంది అంతే. ఊర్లో ఉన్న మా అమ్మ కోసం నేనేం చేసైనా సరే నేను పెద్ద హీరోయిన్ అవ్వాలి. దానికోసం నేను ఏమైనా చేస్తాను.
Hello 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 madam madam hello hello madam hello hello madam hello.